శ్రీకాకుళం జిల్లాలో ఇండియన్ ఆర్మీ కాలింగ్ పేరిట యువతను ఆకర్షిస్తూ వారి బలహీనతలను ఎన్కాష్ చేసుకుంటున్న డైరెక్టర్ రమణ వికృత చేష్టలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి మొన్న సోషల్ మీడియా ద్వారా వెలుగు చూసిన వీడియోలు రమణ కర్కసత్వాన్ని బయటపెట్టాయి ట్రైనింగ్ పేరుతో పెట్టిన చిత్రహింసల వీడియోలు వెలుగులోకి రావడంతో శ్రీకాకుళం జిల్లా పోలీసులు రంగ ప్రవేశం చేశారు ఇండియన్ ఆర్మీ కాలింగ్ డైరెక్టర్ రమణను అదుపులోకి తీసుకుని విచారించిన పోలీసులకు రమణ కనీసం ఇంటర్ కూడా పాస్ కాలేదని అతను ఆర్మీ పర్సనే కాదంటూ కూడా తేల్చేశారు ఇండియన్ ఆర్మీ లోగోను కూడా అతను దుర్వినియోగం చేస్తున్నాడని అసలు అతను నడుపుతున్న సంస్థ అనాథరైజ్డ్ సంస్థగా పేర్కొన్నారు అతనిపై గతంలో కూడా పలు ఫిర్యాదులు ఉన్నాయంటూ అతనిని అరెస్ట్ చేస్తున్నట్లు తెలిపారు శ్రీకాకుళం జిల్లా పోలీసులు ఇండియన్ ఆర్మీ కాలింగ్ అనేటువంటి ఒక కోర్సెస్కి ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఇన్స్టిట్యూట్ ఒకటి గత సంవత్సరం స్టార్ట్ చేయడం జరిగింది దానికి డైరెక్టర్గా వెంకటరమణ అని ఆయన దాన్ని డైరెక్టర్గా ఉంటున్నాడు దాంట్లో ఏంటంటే ఈ మధ్యన మీరు చూసే ఉంటారు మీ సోషల్ మీడియాలో చాలా వైరల్గా వచ్చింది ఆ డైరెక్టర్ స్టూడెంట్ని ఒక వైర్ లాంటివి దీంతో విపరీతంగా కొడుతూ ఉండడం పొరవాడు రిక్వెస్ట్ చేయడం బతి మార్గం జరుగుతుంది అయినా సరే అయినా కంటిన్యూగా కొడుతూ ఉండడం అనేది ఆల్మోస్ట్ టూ మినిట్స్ ఫిఫ్టీ సెకండ్స్ ఒకటి ఫార్టీ ఫ్రీ సిక్స్ సెకండ్స్ ఒకటి రెండు చాలా వైర్లే ఇమీడియట్గా దాని మీద విచారణ చేపట్టడం జరిగింది విచారణ చేస్తే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఇన్సిడెంట్ జరిగినట్టు ఆ తర్వాత అది సోషల్ మీడియాలో వచ్చినట్టుగా మాకు తెలిసింది విచారణ అందులో బాధితుడు ఎవరైతే ఉన్నాడో అతను ఐడెంటిఫై చేయడం అతని దగ్గర ఏం జరిగిందని వాస్తవాన్ని తెలుసుకుని ఆ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీద మంటోన్ ఎస్ఐ హరికృష్ణ గారు కేసు నమోదు చేశారు ఎందుకంటే ఒక మైనర్ కుర్రవాడ మైనర్ పేరు నేను చెప్పబోతుంది ఆ మైనర్ కొరవాడ తాలూకా అతన్ని అంత క్రూరంగా హింసించడం అనేది జేజే యాక్ట్ ప్రకారం చాలా పెద్దనే అలాగే అతన్ని ఒక రూమ్లో బంధించి అతన్ని అంత అలా చిత్రహింసలు గురిచేశాడు దాని మీద పంట గారి పిచ్చేవిగా ఇక నెల పట్టుకోవాలని అతను రాత్రి అంతా కూడా ఎఫర్ట్ చేయడం ఆయన ఎఫర్ట్స్ మూలంగా నిన్న ఈవినింగ్ పోలీస్ స్టేషన్ ముందు దగ్గర ఆయన అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసిన తర్వాత విచారం చేస్తే అతని ఇన్స్టిట్యూట్కి సంబంధించి ఎటువంటి డాక్యుమెంటేషన్ లేదు దానికి లైసెన్స్ లేదు దాని ఎటువంటి పర్మిషన్స్ లేవు అక్కడున్న స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ ఎన్ఆర్ఐ కాలేజీ ద్వారా చదువుతున్నాం ఎగ్జామ్స్కి అటెండ్ అవుతున్నాం సో ఎటువంటి పర్మిషన్స్ లేకుండా ఎటువంటి ప్రాపర్ లైసెన్స్ లేకుండా ఇన్స్టిట్యూట్ నడపడం అనేది కూడా నేరం దాని మీద అండ్ సార్ డిస్ట్రిక్ట్ అథారిటీస్ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వాళ్ళందరూ కూడా ఆ రిపోర్ట్స్ పంపించి డిపార్ట్మెంట్ లాక్చువల్ ఏ విధంగా తీసుకోవాలన్నది వారికి రిపోర్ట్స్ పంపలేదు అలాగే ఈ మధ్యకాలంలో ఒక ఎలిగేషన్ కూడా వచ్చింది అక్కడ ఉన్నటువంటి హాస్టల్లో ఐ గర్ల్స్ ఉన్నటువంటి హాస్టల్లో బెడ్రూమ్స్ ఏరియాలో ఉన్నటువంటి గవర్నమెంట్ లేదు సీసీ కెమెరాస్ ఉన్నాయి దాని మీద కూడా పూర్తి స్థాయి విచారణ చేశాను ఇప్పుడైతే కెమెరాస్ లేవు ఆ రోజు ఏ రోజైతే మన దేశంలో దేశంతో వినే ఉన్నాయి బట్ అందులో ఎవరు కూడా ఫిర్యాదు ఇవ్వడానికి ముందుకు రాపోవడంతో అప్పుడు ఎటువంటి కేసు కట్టలేదు అందరూ కూడా ఏంటంటే వాళ్ళు వస్తువులు పోతానే ఉద్దేశం వాళ్ళ పర్మిషన్ తోటి పేరెంట్స్ పర్మిషన్తో కెమెరాలు పెట్టారు అన్నారు బట్ అది చట్ట విధంగా నారాయణ గారు రెడ్డి కూడా అప్పుడే అలాగే అతని మీద ఈ ఆర్ముడ్ ఫోర్సెస్ సంబంధించిన యోగోలు వాడుతున్నారని వాళ్ళ ఆర్మిడ్ ఫోర్స్ సంబంధించిన జండాలు కూడా వాడుతున్నాయనేటువంటి ఇంకొక ఎలిగేషన్ కూడా ఉంది దాని మీద కూడా విచారణ చేస్తున్నాం అది చట్ట చట్ట విరుద్ధంగా ఏదన్నా ఉంటే మాత్రం తప్పకుండా లీగల్ యాక్షన్ తీసుకోవడం జరిగింది అనే సొసైటీని అలాగే అతను ఈ కొరని మనం విచారం చేస్తే నేను తెలిసింది ఏంటంటే గత సంవత్సరం ఎస్ఆర్ షాపింగ్ మాల్లో బట్టలు కొనడానికి వెళ్ళిన బట్టలు కొట్టిన తర్వాత అక్కడ కొంత దొంగతనం చేయడం జరిగిందని దాంట్లో అది కూడా విచారణ చేయడం జరిగింది అది కూడా అసలు ఏంటంటే మేము పూర్తిగా విచారణ చేస్తాం సార్ అతను మాజీ సైనిక ఉద్యోగిని అంటున్నారు కదా అది మామూలు అలా అయితే మాకు అతను అసలు డిగ్రీ కూడా ఏం చదవలేదండి ఏమి ఇంటర్మీడియట్ తోటి ఆపేసినట్టుగా మాకు తెలిసింది దాని మీద కూడా విచారణ చేస్తాం ఇప్పుడు సంస్థను క్లోజ్ చేస్తారా సార్ రెండు వారు మెయింటైన్ చేస్తారు మేము ఇప్పుడే మీరు చెప్పాము మా పరిధిలో ఉన్నటువంటి చర్యలు మేము తీసుకుంటాము ఇన్స్టిట్యూషన్లో లైసెన్స్ లేకుండా నడిపినందుకు కన్సర్న్ అథారిటీస్కి మేము రిపోర్ట్ రాస్తాము కన్సర్న్ అథారిటీస్ విల్ టేక్ యాక్షన్ మీరు మేము ఇన్స్టిట్యూట్ మూవ్ చేయడానికి అనేది మా చట్టపద్ధతిలో మా చేతిలో ఉండదు దానికి కన్సర్న్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్ లైసెన్సింగ్ అథారిటీస్ ఉన్నాయి వాళ్ళు మేము రాసిన రిపోర్ట్లో వాళ్ళ చర్యలు వాళ్ళు సార్ గతంలో ఏమైనా కేసులు కానీ ఫిర్యాదులు కానీ ఏమైనా ఉన్నాయండి అతను గతంలో కూడా రెండు కేసులు మా దృష్టిలోకి వచ్చినాయి కూడా ఒక చీటింగ్ కేసులు హర్ట్ కేసు ఆ రెండు కేసులు కూడా విచారణ ఉంది ఒకటి క్లోజ్ అయింది కరీంనగర్ నుంచి అంటే మాకు మా దృష్టికి రాలేదు ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి దాని మీద కూడా విచారణ చూస్తారు ఆ పిల్లలు అనేది మేము కంపల్సరీ వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ పెట్టాలి మేము రిపోర్ట్ రాసినప్పుడే ఆ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళ విద్యా విధానాన్ని మద్దతు కల్పిస్తూ తగు చర్య తీసుకోమని మేము డిఇ గారి వాళ్ళందరికీ వేరే కాలేజీ షిఫ్ట్ చేస్తాం ఆల్రెడీ స్టూడెంట్స్ ది ఎన్ఆర్ఐ కాలేజ్ కాలేజ్ సెంటర్ అనేది ఏమి కాలేజీ కాదు వాళ్ళు ఎన్ఆర్ఐ కాలేజ్ ద్వారానే ఎగ్జామ్స్ రాస్తారు కాబట్టి ఎన్ఆర్ఐ కాలేజ్ స్టూడెంట్గానే ఉంటారు ఇప్పుడు లక్షల్లో కొంతమంది జాబులు ఇప్పిస్తారని కూడా చెప్పారు మరి ఫిర్యాదు రావాలండి ఫిర్యాదు అయితే ఇప్పుడు మా దగ్గర అయితే లక్షల్లో జాబ్ ఇప్పిస్తామని అన్నట్టుగా ఒక్కడు కూడా ఫిర్యాదు ఇవ్వలేదు అటువంటి ఫిర్యాదులు ఏమంటే మా దృష్టికి వస్తే తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం ఆల్రెడీ మూడు కేసులు ఉన్నప్పుడు ఇంకా నాలుగో కేసు అయితేనే కట్టం తప్పకుండా చేస్తాం ఇందులో తదుపరి చర్యలు తీసుకోవాల్సిన తీసుకుంటాం